అన్ని కేంద్ర రాష్ట్రాల పాలకులు ఉదరగొడుతున్నారు. కానీ ఈ ప్రచారాలను దాటి ఒక క్షణం మనసు పెట్టి ఆలోచించండి. విస్తరణ ప్రాజెక్టులను ఇతర దేశాల్లో, ముఖ్యంగా భారత్లో కాకుండా అమెరికాలో చేపట్టి అక్కడ యువతకు ఉద్యోగాలు కల్పించాలని సాక్షాత్తు ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ ఐటీతో సహా అన్ని బహుళజాతి కంపెనీల పీకపై కత్తిపెట్టిన విషయం బహిరంగ విషయం. అయినా ఆ అమెరికన్ కంపెనీలైన గూగుల్, మోటాలు మన దేశానికి రావడం, అందులోనూ మన విశాఖలో లక్షల కోట్లకు పైగా పెట్టుబడులతో డేటా సెంటర్లు ఏర్పాటు చేయడానికి ఎందుకు ఉత్సాహత చూపిస్తున్నాయి? తమ హెచ్చరికలను బేఖాతరు చేస్తూ సదరు కంపెనీలు గడప దాటుతున్నాయి. మరి ట్రంప్ ఎందుకు మౌనం వహిస్తున్నారు? వీటికి సమాధానాలు చెప్పడానికి ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అమెరికాతో సహా అభివృద్ధి చెందిన దేశాలు తమకు పనికిరాని లేదా నష్టం చేకూరుస్తాయని భావించే కంపెనీలను వదిలించుకోవడానికి పేద అభివృద్ధి చెందుతున్న దేశాలను బలిపశువులు చేస్తుంటాయి. తమ కుట్రలకు ఆయా దేశాల ప్రగతికి చేయూతాని కలరింగ్ కూడా ఇస్తుంటాయి. మనలో చాలా మందికి గుర్తుండే ఉంటుంది, గతంలో అమెరికన్ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి మూయించేసిన థర్మల్ విద్యుత్ కేంద్రాలను ఎలాగైనా వదిలించుకొని ఏదో విధంగా సొమ్ము చేసుకోవడానికి ఎన్రాన్ వంటి కంపెనీలు మన దేశాన్ని థర్మల్ డస్ట్బిన్గా మార్చేయడానికి సాయశక్తులా ప్రయత్నించాయి. ఎటువంటి విజన్, అవగాహన లేని నాయకులు వాటిని మహాప్రసాదంగా స్వీకరించి అభివృద్ధి చెందిన దేశాలు వదిలించుకునే వాటిని మన పాలిట మహాప్రాజెక్టులుగా చిత్రీకరించి రాజకీయ ప్రయోజనాలు పొందుతుంటాయి. అదృష్టవశాత్తు ఏ పార్టీ జెండా పట్టుకొని గతంలో శ్రీకాకుళం జిల్లా ప్రజలు సాగించిన ప్రజా పోరాటం వల్ల సోంపేట, కాకరపల్లితో సహా ఎక్కడా ప్రభుత్వాల ఆటలు సాగలేదు. ఇప్పుడు